అధిక ప్రాధాన్యం కల్పిస్తుందని రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. సోమవారం పెద్దపల్లి పట్టణంలోని స్వరూప గార్డెన్స్లో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తూ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని, మహిళలకు ఉచితంగా బస్సు రవాణా కల్పిస్తే ప్రతిపక్షాలు తట్టుకోలేకపోతున్నాయని, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని, వీరికి జూబ్లీహిల్స్ మహిళలు కర్రు కాల్చి వాత పెట్టారని మంత్రి తెలిపారు. రాష్ట్రంలోనే మహిళలకు సారె అందించాలనే లక్ష్యంతో నాణ్యమైన చీరలను పంపిణీ చేస్తున్నామని, రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్కరికి చీరలు పంపిణీ చేస్తామని అన్నారు. పట్టణ ప్రాంతంలోని మహిళలకు వచ్చే సంవత్సరం మహిళా దినోత్సవం సందర్భంగా చీరలు పంపిణీ చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్నయ్య గౌడ్, ఆర్డీఓ గంగయ్య, గ్రామీణాభివృద్ధి అధికారి కాలిందిని, తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, మహిళలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ధైర్యంతో చెప్తా ఉన్నా, 200 యూనిట్ల కరెంటు, ఆ కరెంటుకు సంబంధించి బిల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో కొంతమంది దగ్గర డబ్బులు లేకుంటే చుట్టాల దగ్గరకో, పక్కల దగ్గరకో, లేకుంటే స్నేహితుల దగ్గరకు పోయి అడిగి తీసుకొని కరెంటు పోవద్దని ఆలోచన చేస్తే, అదే లైన్ మీద ఈరోజు అదే ఏఈ మీ దగ్గరికి వచ్చి జీరో బిల్లుకి కట్టుకోవద్దు మీరు అని ఆ 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇస్తున్నామా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ 99% మంది, మా మండల ప్రెసిడెంట్ యాదవ్, ఈ సర్పంచ్ యాదవ్ తప్ప అందరికీ కూడా కరెంటు బిల్లు ఫ్రీగానే ఇస్తున్నాం. అవునా లేదా? ఈరోజు మేము చెప్తా ఉన్నాం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చిన తరుణంలో ఈ రోజు మేము చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇంకా రెండు మూడు అంశాలు ఉన్నాయి, దాని కూడా ఇంకా కూడా ఆర్థిక వ్యవస్థను గత ప్రభుత్వం చేసిన అస్తవ్యస్తంగా వదిలిపెట్టిపోయి దారిలో పెట్టి మేము ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయబోతాం. ఈరోజు నాణ్యమైన చీరలు ఇవ్వాలి. ప్రభుత్వం ఎవరికి ఇస్తుంది? చీరల పంపిణీ కార్యక్రమం అంటే ఈరోజు ప్రభుత్వం తన ఆడపడుచులు తన ఇంటికి వచ్చే ఉన్న ఆడపడుచులకు సారే ఇస్తున్నట్టు అంతే.
మీ అందరి ఆశీర్వాదం కావాలి, మీ అందరి ప్రేమానురాగం కావాలి. ఆ క్రమంలో ప్రభుత్వం ముందుకు నడవాలి, ఆలోచన క్రమంలోనే ముందుకు పోవాలని ఈరోజు ప్రభుత్వం నాణ్యమైన చీరని ఇచ్చే కార్యక్రమాన్ని మీ ముందు పెట్టింది. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఎవరైతే రేషన్ కార్డుదారుల పేర్లు ఉన్నాయో అందరికీ కూడా ఆ సోదరిమణికి 18 సంవత్సరాలు పైకి వెళ్తున్న ఆ సోదరిమణికి చీరలందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మా విజయరామ్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర గారు అడుగుతున్న మున్సిపల్ ప్రాంతంలో ఏందని, మున్సిపల్ పట్టణానికి సంబంధించి ఇక్కడ ఉంటున్న మా మహిళా సోదరిమణులందరికీ కూడా ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న సోదరిమణులకి ఇస్తా ఉన్నాం. పట్టణ ప్రాంతంలో ఉంటున్న సోదరిమణులకి ఇంకో నెల నెల రోజుల్లో అవి కూడా కొద్ది రోజుల్లోనే వారికి కూడా పట్టణ ప్రాంతంలో ఉంటున్న ఆ సోదరిమణులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. చాలా సందర్భాల్లో ఈరోజు సశక్తి మహిళా గ్రూప్లకు సంబంధించి చీరలు ఇస్తున్నారంటే ఇలాంటి మా మహిళా సశక్తి మహిళా గ్రూపులకు సంబంధించి సార్ సశక్తి మహిళా గ్రూపులకు కాదు, మమ్మల్ని అడగకుండా ఉండాలంటే ఇతరులకు కూడా ఇవ్వాలన్నారు. ప్రభుత్వం ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరికి కూడా మరి ఆ సోదరి మనులకి అందరికీ కూడా మా అక్కలకి చెల్లెలకి అందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేపడతా ఉన్నాం. 2 సంవత్సరాలు డిసెంబర్ 8, 9 వరకు 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం. దాంతోపాటు ఇప్పటి వరకు మీరు పూర్తి స్థాయిలో మనమంతా గ్రామీణ ప్రాంతం, ఈ గ్రామీణ ప్రాంతంలో చాలా మంది రైతు సోదరులు, రైతు కూలీలకు సంబంధించిన కుటుంబ సభ్యులు, వీరితో పాటు పనిచేస్తా ఉన్న ఈ వ్యవసాయంపై ఆధారపడి ఉన్న కుటుంబ సభ్యులకు గత 2 సంవత్సరాల నుంచి ఈరోజు మీకు ఈ కుటుంబ సభ్యులందరికీ 2 లక్షల రుణమాఫీతో పాటు మరి సన్న రంగాలకి 500 బోనస్తో పాటు ఈరోజు మరి మనం అందరం కూడా 6,000 చొప్పున ఇస్తా ఉన్న ఈ కార్యక్రమం దిగ్విజయంగా మన జిల్లా రైతు సోదరులకు కూడా అందజేస్తా ఉన్నాం. ఏమి చేసిండ్రు 2 సంవత్సరాల్లోనే మరి ఆకాశాన్ని భూమిపై ఎందుకు తీసుకెళ్లేరు ఈ ప్రభుత్వం అని ప్రతిపక్షాలు 10 సంవత్సరాల నుండి చేయలేని పని మేం చేస్తా ఉన్నప్పుడు, ఒకటి తర్వాత ఒకటి ముందుకు తీసుకెళ్తా ఉన్నప్పుడు ఓర్వలేక ఈ అన్నిటి విషయంలో ఎక్కడో అడ్డుకోవాలని చేస్తా ఉన్న ప్రయత్నాన్ని తప్పకుండా మీ అందరి ప్రేమ అభిమానంతో వారిని అడ్డుకుంటాం. తప్పకుండా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాం, మరి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ కూడా ఎవరు అడ్డుకున్నా ఆగేది లేదు.
ఇవాళ చాలా సంతోషం. ఎందుకంటే ఒకనాడు మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు నేను మన నియోజకవర్గంలో దాదాపు 128 గ్రామ పంచాయతీలలో, 2 మున్సిపాలిటీలలో ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ, ఇంటింటికి విద్యను అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని సంవత్సరం కాలం పాటు మీ అందరి దగ్గరికి నేను రావడం జరిగింది. మరి ఆనాడు వచ్చినప్పుడు ఆనాడు అప్పటి ప్రభుత్వం మా అమ్మలకు కానీ, మా అక్కలకు కానీ, మా చెల్లెళ్ళకు కానీ ఆనాడు చీరలిచ్చి, ఆనాడు దసరా పండుగ చీరలని చెప్పి ఆనాడు అవమానపరిస్తే, మరి నేనే అన్ని గ్రామాలలో ఎన్నో మీటింగులలో కూడా మాట్లాడినటువంటి సందర్భం ఉన్నది. మరి ఆ చీరలు ఎక్కడున్నాయనంటే ఏ అక్క కట్టుకోలే, ఏ చెల్లె కట్టుకోలే, అవన్నీ కూడా పొలాలు నాటేస్తా అంటే నారు మల్లకాడ ఎక్కడైతే ఏదైతే కూరగాయలు పెట్టుకునే చేన్ల కాడ ఇల్లు ప్లాస్టింగ్ చేసుకుంటే సిమెంట్ పోతుందని చెప్పి అక్కడికి ఇక్కడికి మలిసి మరి ఆనాడు పిట్టలు బెదురు కోసం మక్క గొర్రెల చుట్టూ కట్టినటువంటి ఆనాడు ఆ చీరలు ఇచ్చి మా అమ్మలను, మా అక్కలను, మా చెల్లెళ్ళను ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అవమానపరిస్తే ఇవాళ మా అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ తలెత్తుకొని తిరిగి దాచుకొని కట్టుకునే విధంగా చీరలు ఉండాలని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి మా జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు కానీ, మా సంబంధిత మంత్రి మా సీతక్క గారు కానీ, మేము ఎన్నోసార్లు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి అటు లేట్ అయినా పర్వాలేదు కానీ మనం అటువంటి చీరలే ఇవ్వాలని చెప్పి ఇవాళ నాణ్యమైనటువంటి చీరలను ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. చాలా మంది బీఆర్ఎస్ వాళ్ళు మొన్నదాకా ప్రచారం చేసిన సోషల్ మీడియాలో 1 లక్షల మహిళా సంఘ సభ్యురాలకే ఇస్తా ఉన్నారు, మిగతా మహిళలను అవమానపరుస్తా ఉన్నారు, మిగతా మహిళలకు ఇస్తలేరు అని చెప్పి సోషల్ మీడియాలో గ్రామాలల్లో ప్రచారం చేస్తే ఇవాళ ప్రతి మహిళకు ఎవరికైతే రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు చీర ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ సారలిచ్చే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం ప్రారంభించుకుంటా ఉంది.